VS9 media ప్రేక్షకులకు నమస్కారం. భద్రాచలం వద్ద గోదావరి ఉధృతి పెరుగుతూ ఉంది. ఈ ఉదయం 8 గంటలకు 51 అడుగులకు దాటి ప్రవహిస్తుంది. ప్రస్తుతం రెండవ ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. 53 అడుగులకు చేరితే అధికారులు మూడవ ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. ఇదే జరిగితే సారపాక బూర్గంపాడు రహదారి మధ్య ఉన్న రోడ్డుపై వాటర్ రావడంతో అక్కడ రాకపోకలు నిలిచిపోయే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలియజేస్తున్నారు. అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. VS9 media.